హాయ్ అండి, నైట్ టాస్క్ అయిపోయినాక మిడ్ నైట్ టాక్స్ అండి ఇవన్నీ. భరణి తనుజతోన వచ్చి అమ్మ సూపర్ అమ్మ, బాగా ఆడినావమ్మ, ఇసుక టాస్క్లు నువ్వు అంతసేపు బ్యాలెన్స్ చేస్తాను అస్సలు అనుకోలేదమ్మా అని బాగా మెచ్చుకున్నాడు. మళ్ళీ వెనక ఏం మాట్లాడాడు దివ్యతోన ఇమాన్యుల్తోన అనేది తర్వాత చెప్తాను. ఈరోజు తనుజ చాలా మందికి నచ్చుతుంది, సూపర్ అని అంటారు. ఆ పాయింట్స్ వచ్చినప్పుడు చెప్తానండి. ఎవరైనా లైక్ చెప్తే ప్లీజ్ ఇప్పటికైనా లైక్ చేయండి. మొత్తానికి ఈరోజు 2 వరస్ట్ టీమ్స్ అని చెప్పి పెట్టారు కదా, 2 టీమ్స్లో నుంచి వరస్ట్ ప్లేయర్స్ అందరు అనుకుంటున్నారు వాళ్ళు వరస్ట్ ప్లేయర్స్ అని. బిగ్ బాస్ ఇచ్చిన కోటింగ్ వార్నింగ్ వల్ల ఈరోజు అది నెక్స్ట్ డే ఆ గేమ్ ఇంపాక్ట్ ఎంత పడ్డది అనేది కళ్యాణ్ ప్రూవ్ చేశాడు. ఇప్పటికే ఆల్రెడీ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి, ప్లీజ్ లైక్ చేయండి. అయితే శ్రీజ కళ్యాణ్ డల్గా కూర్చున్నారు. ఏంటి నేను సుమన్ నాకు అంత సపోర్టుగా అంత చేస్తున్నా కూడా అందరూ నా వల్ల తన గేమ్ పాడవుతుంది. నిజంగా మీరు చెప్పండి, శ్రీజ వల్ల సుమన్ గేమ్ డిస్టర్బ్ అయిందా, సుమన్ వల్ల శ్రీజ గేమ్ చెడిపోయింది అనేది మీరు చెప్పండి. అయితే దివ్య గేమ్ ప్లాన్ మాత్రం ఈరోజు పక్కగా అర్థమవుతుందండి. దివ్య గేము విడగొట్టు పడగొట్టు అన్నట్టుగా ఉంది. అది ఏంటనేది పాయింట్స్ వచ్చినప్పుడు చెప్తాను. అయితే రీతు శ్రీజ అని ఏమంటుందంటే పిచ్చి పిచ్చి స్ట్రాటజీలు వాడుతుంది. మరి పిచ్చి పిచ్చి స్ట్రాటజీలు నువ్వెందుకు వాడాలమ్మా? నిన్నెవరైనా వాడమని ఫోర్స్ చేశారా? కాదు కదా. సంజన అంటుంది శ్రీజ గేమ్ ఆడినా గెలిచినా గెలవకపోయినా మ్యాటర్ కాదు, కాకపోతే మన ఆర్గ్యుమెంట్ స్కిల్స్ అనేది ఇంపార్టెంట్. తను బాగా ల్యాక్ చేస్తుంది. ఒకప్పుడు చేసేది సంజన గారు, కానీ ఇప్పుడు చాలా తగ్గించుకుంది, చాలా మార్చుకుంది కూడా శ్రీజ. అయితే డీమాన్ తనుజతో తనుజ అంటుంది డీమాన్తోనే పాపం రా శ్రీజ అందరు టార్గెట్ చేశారంటే తనుజ కూడా ఇక్కడ అర్థమయ్యింది శ్రీజని అందరు కావాలని అన్నారు. ఎందుకంటే శ్రీజ గేమ్కి 100% తన ఎఫెక్ట్స్ పెట్టింది. మిడ్ నైట్ టాక్స్లో చూస్తే దివ్య గేమ్ భరణి గారి గేమ్ అనేది అర్థమవుతుంది. ఈరోజు భరణి గారు సుమన్ గారితో ఏమంటున్నారంటే మన స్ట్రాటజీ, మన టీమ్ స్ట్రాటజీ నీకు అర్థమయ్యింది కదా, ఇమాన్యుల్ బాగా సపోర్ట్ చేశాడు, నీకోసమే మేము ఇదంతా చేస్తున్నాం, నిలబడుతున్నాం, నువ్వు మాకు సపోర్ట్గా ఉంటావా అన్నాడు. ఈ మాటల అర్థం ఎవరికి ఏం అర్థమైందో కమెంట్ చేయండి. అయితే దివ్య కళ్యాణ్తోన వెయిట్ లిఫ్టింగ్లో నువ్వు బాగా చేసావు, కాకపోతే మరి ఇంకా నీ క్యాపబిలిటీ ఉందని చెప్పాను, అంటే నేనేం ఫీల్ అవ్వట్లేదని కళ్యాణ్ అంటాడు. నెక్స్ట్ కళ్యాణ్ తనుజ డిస్కషను. దివ్య తనుజతో అన్నదంట, నువ్వెందుకు కళ్యాణ్తో టై అయినావు అని. నేను నాన్నని అడిగాను, ఆయన పెద్ద ఇంట్రెస్ట్గా చూపించలేదు, అందుకే నేను ఫోర్స్ చేయాలనుకోవట్లేదు అని అన్నది. అయితే నువ్వు శ్రీజ ఏదో ప్లానింగ్ చేసావని కూడా దివ్య అంటుంది అని చెప్పింది. దివ్య గురించి కళ్యాణ్తో దివ్య నిన్నెందుకు టార్గెట్ చేసింది అనేది మొన్న బెడ్ టాస్క్లో భరణి గారు అండ్ ఇమాన్యుల్ సైలెంట్గా ఉండిపోయారు. కానీ కళ్యాణ్ అలా కాదు కదా, నెట్టేశాడు కదా, అందుకే అప్పటి నుంచి నీ మీద పెట్టుకుంది. అందుకే ఈరోజు ఛాన్స్ వచ్చినప్పుడు మాట్లాడింది. ఇవంతా ఏం ఆలోచించకంటే కళ్యాణ్ అంటాడు, నాకు ముందు ఒకలాగా వెనకలాగా నటించడం రాదు, ఏదున్నా ఓపెన్గా చెప్తానంటే అవును అది అర్థమవుతుందిలే. ఇప్పుడు నాన్న కూడా 2 వారాల నుంచి కిచెన్లోనే ఉన్నాడు, దివ్యకే ఛాన్స్ ఇస్తున్నాడు. ఫస్ట్ వచ్చిన 2 రోజులకే నీ వంట ఎంత బాగుందమ్మా, ఎంత బాగా చేసావని నన్ను మెచ్చుకున్నాడు. కానీ మరి నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు, అవన్నీ నేను మనసులో పెట్టుకుంటున్నానా, ఇవన్నీ పెట్టుకుంటే మనం గేమ్ ఆడలేము, నెక్స్ట్ టాస్క్ మీద మనం ఫోకస్ చేయాలి, వదిలేయని చాలా కూల్గా బాగా చెప్తుంది తనుజ. తనుజ ఇక్కడ ఎంతమందికి ఈ మాట అనడం నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. అయితే భరణి దివ్య ఇక్కడ ఏమంటుంది, ఎంత స్ట్రాటజీగా ఎంత బాగా ఆడుతుంది చూడండి. నాతో ఆడటం మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా, మీరు ఏమైనా ప్రాబ్లంగా ఫీల్ అవుతున్నారా ఇండైరెక్ట్గా అడుగుతూ తనని రెచ్చగొడుతుంది. అంటే వాళ్ళు వీళ్ళు అనుకుంటారు కదా నేను మధ్యలో వచ్చి మీతో ఆడుతున్నాను, మిమ్మల్ని ఏమైనా నా గేమ్ వల్ల నా వల్ల మీ గేమ్ మీద ఏమైనా ఇంపాక్ట్ పడుతుందా అని. అయితే ఏమీ లేదమ్మా అని భరణి చెప్తాడు. ఇక్కడ పడ్డ మాటలు ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తాడంటే ఇమాన్యుయల్తో ఇంప్లిమెంట్ చేస్తాడు. అరే కొంచెం తనుజకు చెప్పురా, తను అర్థం చేసుకోవట్లేదు దివ్య గురించి. దివ్య తను బాగా అర్థం చేసుకుంటుంది, కానీ తనుజనే అర్థం చేసుకోలేకపోతే నువ్వు కొంచెం చెప్పు అని ఇమాన్యుయల్తో అంటాడు. ఇమాన్యుయల్ ఇక్కడ భరణి గారికి ఒక మంచి పాయింట్ చెప్పాడు. అన్న ఈ ఆలకీలకు చెప్పడం కాదు, నువ్వు డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడు, నాకు దివ్యతో ఆడటం కానీ కంఫర్ట్గా ఉంది, లేకపోతే నీకన్నా దివ్య ఎక్కువనా, లేకపోతే నువ్వు దివ్య నాకు సేమా అన్నది ఏదో ఒకటి నువ్వు క్లారిటీగా తనుజకు చెప్పు, కానీ వాళ్ళ వీళ్ళతో చెప్పొద్దన్నాడు. మరి ఈ మాట విని భరణి గారు వెళ్ళి చెప్తారా లేదా చూద్దామండి. దివ్య ముందు మాత్రం బాగా పొగుడుతున్నాడు. ఏదైనా సరే ఎవరి గురించైనా వాళ్ళతో ఓపెన్గా మాట్లాడితే మంచిదండి. మరి చెప్తాడా లేదా రానున్న రోజుల్లో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.